హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు ట్వంటీ సిక్స్త్ జనవరి రిపబ్లిక్ డేది మా గల్లీలో సెలబ్రేషన్ ఎలా అయ్యాయో చూసేయండి మా పిల్లలిద్దరూ స్పీచ్ కూడా ఇచ్చారు చూడండి अनुमान ज्ञान और सोदा इधर चल से ऊपर सोदा है निको और सोदा है नेचर ऑफ टू फ्लावर्स फ्लावर्स काइस इन दिस ग्लास रिवर This is, our this is our responsibility to keep our nature clean and protect it from harm. Now I am going to say a poem about the nature. Nature is mine, nature is strong, nature is beauty, nature is good, nature is smart, nature is blue, nature is green, nature is true. Nature ఇక్కడ మా పిల్ల మా సహస్ర డ్రాయింగ్ తీసింది మా ఫ్యామిలీ డ్రాయింగ్ చూడండి అది చూసి అనన్య నేను డ్రా చేస్తా అని అక్క కంటే నేను తక్కువ కాదు అని తను కూడా డ్రాయింగ్ చేసింది చూడండి తను ఎలా చేసిందో ఇది అనన్య చేసింది డ్రాయింగ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ